ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు వాలంటీర్లను రాజీనామా చేయాలని చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వార్నింగ్లు ఇస్తున్నారని ఎన్నికల కమిషన్ దీనిపై దృష్టి సారించాలని రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి వరుణ్ కుమార్ తెలిపారు. శుక్రవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వరుణ్ కుమార్ మాట్లాడారు.
ఈరోజు ఒక ప్రముఖ దినపత్రికలో చిత్తూరు మెయిన్ ఎడిషన్లో వచ్చినటువంటి వార్త, ఎన్నికల కోడ్ అప్పుడు జరుగుతున్నటువంటి ఈ వ్యవస్థను నిర్వీర్యపరిచే వార్త ఒకటి చూసాం. వైసీపీకి జలకిస్తున్న వాలంటీర్లు. ఎందుకంటే వాలంటీర్లు అందరినీ కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మీరు రాజీనామా చేస్తారా, లేకపోతే మేమో ఇచ్చి మమ్మల్ని తీసేయమంటారా? ఎందుకంటే వాలంటీర్లు నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా ప్రతి యాభై ఇండ్లకి ఒకరిని అపాయింట్ చేసుకొని వాళ్ళ దగ్గర డేటా సేకరించుకొని వాలంటీర్లకి డేటా మీద పట్టుంది కాబట్టి ఆ డేటాను తీసుకొచ్చి ఆ డేటా ద్వారా ఎలక్షన్లో వాళ్ళకి లబ్ధి చేకూర్చాలి. వాలంటీర్లకైతే ఇంటింటికి జనాలు తెలుసు కాబట్టి వాలంటీర్లు రాజీనామా చేసి మా దగ్గరికి రండి, లేకపోతే మీ అంత చూస్తాము, మేమే తీసేస్తాం మిమ్మల్ని అని చెప్పి బెదిరించే పోకడకు చిత్తూరు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి విజయానంద రెడ్డి గారు తెరదీశారు. నేను అడుగుతాను వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయానంద రెడ్డి గారికి, మీకు కార్యకర్త లేరా? మీకు సొంత బలం లేదా? సంస్థాగతంగా మీ పార్టీ లేదా? నిర్మించబడలేదా అంటే విజయానంద రెడ్డి గారు మీ పార్టీ వాలంటీర్లు తీసుకుంటారా? వాలంటీర్ల ద్వారా ఎలక్షన్ నడిపించుకోవాలనుకుంటారా? ఒక పక్క వాలంటీర్లు మా కార్యకర్తలే అని చెప్పి గతంలో విజయసాయి రెడ్డి గారు అంటారు. ఒకప్పుడు వాలంటీర్లందరికీ ఉద్యోగాలు ఇచ్చి రాష్ట్రంలో ఉద్యోగ కల్పన చేసామని చెప్పి మీ ముఖ్యమంత్రి అంటాడు. ఇప్పుడేమో సిగ్గు ఎక్కువ లేకుండా వాలంటీర్ రాజీనామా చేయండి, వచ్చి మా దగ్గర చేరండి, ఐదు వేలు కాకపోతే పదివేలు ఇస్తాము, లేకపోతే మేమే తీసేస్తాము, మీరు ఎలక్షన్లో మాకు పనిచేయాలని చెప్పి చెప్తారా? వాలంటీర్లారా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంది, వీళ్ళ ఆటలు సాగుతున్నాయి.
ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఎంతో కొంత జీతం తీసుకుంటున్న మిమ్మల్ని ఇవాళ క్షణికావేశంలో రాజీనామా చేసేలా చేసి, ఆ రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ రెండు నెలల్లో వచ్చేది మా ప్రభుత్వమే అని చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టి మళ్ళీ మీకు ఏదో ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పి అభూతి కల్పన చేసేటువంటి ఇటువంటి నాయకుల్ని నమ్మకండి. ఎందుకంటే వాలంటీర్లు తొలగించట్లేదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా పలు సందర్భాల్లో చెప్పారు. అది ఒకటో విషయము. రెండో విషయము, రేపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పార్టీ వస్తుందా? ఒకవేళ వైకాపా పార్టీ అధికారంలోకి వస్తుందని భావించుంటే ఈ అభ్యర్థి వైఎస్ఆర్సీపీ పార్టీ అభి ఎలా గవర్నమెంట్ ఫామ్ చేస్తామంటే మీ హెల్ప్ ఎందుకు తీసుకుంటాడు? వాళ్ళ కార్యకర్తల బలం మీద నమ్మకం లేకనా? వైఎస్ఆర్సీపీ నాయకులకి వాళ్ళ సొంత కార్యకర్తల మీద నమ్మకం కోల్పోయారు. వాళ్ళ కార్యకర్తలను నమ్మటం లేదు. సొంత పార్టీ కార్యకర్తలే నమ్మని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ప్రజాధనంతో జీతాలు తీసుకున్నటువంటి వాలంటీర్లు తీసుకొచ్చి వాళ్ల ద్వారా ఎలక్షన్ జరపాలన్నటువంటి నీచ సంస్కృతి తెరలేపారు చిత్తూరులో. ఇవాళ ఫోన్లు చేసి బెదిరిస్తున్నారంట. ఫోన్లు చేసి బెదిరించి మీరు కార్పొరేటర్లకి రాజీనామా పత్రాలు. కార్పొరేటర్లు ఎవరండి? కార్పొరేటర్లు ఎవరు? కార్పొరేటర్లకి ఏమవుతుంది రాజీనామా పత్రాలు స్వీకరించుకోవడానికి? అపాయింట్మెంట్ పత్రం మీద కార్పొరేటర్ సైన్ చేశారా? సిగ్గు ఎగ్గు లేకుండా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఈరోజు వాలంటీర్లు రాజీనామా చేయమని అడుగుతున్నారు. సిగ్గుందా మీకు? అంటే ఎలక్షన్ ఓడిపోతామన్న భయమా మీకు? మీ ప్రజాబలంతో, మీ కార్యకర్తల బలంతో ఎలక్షన్ నడిపించుకోవడం చేతగాని మీరు ఇవాళ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలాగా మారమని చెప్పి వాలంటీర్లు కోరుతున్నారంటే దీనికి అర్థం ఏంటి? ఎలక్షన్ కమిషన్ కూడా నేను కోరుకుంటా ఉన్నా, ఇలా వాలంటీర్లని సర్వీస్లో ఉన్నప్పుడు పిలిచి బెదిరించేది ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన కిందకి రాదా? దీన్ని ఏం చేస్తారు? విజయానంద రెడ్డి గారు మీ రోత బుద్ధిని బయట పెట్టుకున్నారు. ఇవాళ వాలంటీర్స్ అడుగుతారా మీరు బెదిరించి? అంటే మీ చేతిలో పవర్ ఉంటే రేపు పోలీస్ ఆఫీసర్లు అడుగుతారా? రెవెన్యూ అధికారులు అడుగుతారా? ఎందుకు అడుగుతారు? ప్రజాధనంతో మేమిచ్చే డబ్బులతో ఇన్ని రోజులు జీతాలు పెంచిన వాలంటీర్లని ఎందుకు బెదిరిస్తా ఉన్నారు? వాలంటీర్లారా గుర్తుపెట్టుకోండి, మీకు ఉద్యోగాలు ఈ టైంలో రాజీనామా చేసి వెళ్ళిపోతే మీ రాజీనామా ఆమోదింపజేసుకొని కార్పొరేటర్ల ద్వారా మీరు ఏదైతే ప్రచారం చేయాలనుకుంటా ఉన్నారో తిరిగి మళ్ళీ మీకు ఈ ప్రభుత్వం వస్తుందో రాదో మీకు తెలియదు. ఈ ప్రభుత్వం రావట్లేదు. తెలుగుదేశం పార్టీ తరఫున చెప్తా ఉన్నాం, ఇవాళ Y S R C P party is not forming government again. ఏ హక్కుతో వాలంటీర్ రాజీనామా అడుగుతున్నారు విఎన్ఆర్ గారు? మీరు చిత్తూరు ప్రజలు ఏం చేద్దాం అనుకుంటా ఉన్నారు? ఎలక్షన్స్ లో దొంగ డబ్బు చాటు తీస్తారా? Why not one seventy five మీ నినాదం ఎక్కడికి పోయింది? మీరు నిజంగా అభివృద్ధి సంక్షేమం చేసి ఐదేళ్లలో చిత్తూరు ప్రజలను పట్టించుకోమంటే మీ మోహన్ చూసి ఓట్లేసే వాళ్ళు ప్రజలు. ఇవాళ మీ మోహన్ చూసి ఓట్లేసే పరిస్థితి లేదు. మీ నాయకుడు చెప్పే మాటలు నమ్మక నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఇంటింటికి వెళ్ళి వాలంటీర్లు అడుక్కుంటారు. ఎలక్షన్ ఇంకో నలభై ఐదు రోజులు ఉండగా వార్డు వార్డు తిరిగి ఇల్లు ఇల్లు తిరిగి ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అడగాల్సింది పోయి వాలంటీర్లు రమ్మని నువ్వు బెదిరిసి నువ్వు నువ్వు ఉద్యోగం చేస్తావా చేయవా, నువ్వు రాజీనామా చేస్తావా చేయవా, నీకు ఐదు వేలు ఇస్తా అన్నారు కదా, నువ్వు రా నేను నీకు పదివేలు ఇస్తా, నువ్వు పదిహేను వేలు ఇస్తా, అంత డబ్బు ఎక్కువైపోయిందా మీకు?
మీకు అంత డబ్బు ఎక్కువయ్యి ప్రభుత్వం ఇచ్చే జీతం కంటే రెండింతలు మూడింతలు జీతం ఎక్కువ ఇస్తా అని చెప్పి వీళ్ళని మభ్యపెట్టి వీళ్ళ దగ్గర ఎలక్షన్ నడిపించుకుంటారా? ఇది ఒక నీచమైన సంస్కృతి. అలా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.